మీరు రేపు ఏమిటి మీ పని? ఏం లేదు సార్, రేపు బ్రేక్ఫాస్ట్కి రండి. ఎన్ని గంటలకు సార్ అన్న.
హ్మ్.
6 గంటలకు. మామూలుగా ఎప్పుడే మనం టిఫిన్ చేస్తాం మనం
హ్మ్.
8, 9, 10లోగా.
8, 9. హ్మ్. హ్మ్.
ఆయన 6 గంటలకు.
హుహు.
నేను సరే అని వెళ్ళాను.
హ్మ్.
ఆ పిఏ ఆ గేట్ దగ్గర పంపించేవాడు ఉన్నాడు, అతని పేరు ఏదో ఉంది.
హ్మ్.
సార్ సార్ మీ గురించి అడుగుతున్నారు.
హ్మ్.
నేను పరిగెత్తుకుంటూ మెట్లు
హ్మ్. హ్మ్.
ఎక్కితే అక్కడ ఆయన, మనం ఆయనను దేవుడిలాగా చూస్తున్నాము.
హ్మ్.
ఆయన చిన్న టవల్ భుజం మీద వేసుకుని, బనీన్ ఉంది, అడ్డపంచ.
హ్మ్. హ్మ్.
ఆ వేషంలో చూసేసరికి నాకు ఇది అనిపించింది.
హ్మ్.
ఇంట్లో అది ఆ డ్రెస్ ఎప్పుడు చూడలే, ఎప్పుడు చూసినా నిలువెత్తు రూపం అన్నట్టు పర్సనాలిటీ.
హ్మ్.
రండి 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 అన్నాడు. ఇలా నేను రెండు చేతులు పట్టుకున్నా.
హ్మ్. హ్మ్.
మీరేంటి సార్, మేము ప్రోగ్రామ్ పిలిచినప్పుడు మేము ఇట్లా అంటాం,
హ్మ్.
మీరు అనడం ఏంటి,
హ్మ్.
అతిథులు కదా అన్నాడు.
హ్మ్.
అని కొంచెం ముందుకు వెళ్ళాక వాళ్ళ వైఫ్ ఫోటో ఫ్రేమ్ కట్టి పెట్టించున్నారు.
హ్మ్. ఓహో!
అంతకుండా నాకు పరిచయం ఉంది, ఇంట్లో వెళ్ళినప్పుడు భోజనాలు అవి పెట్టేవాడు.
హ్మ్. ఓహో!
సరే నమస్కారం పెట్టాను. ముందుకు వెళ్ళాము.
హ్మ్.
వెళ్ళి పెద్ద టేబుల్ ఉంది ఆయన, Dining table.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నుండి ఓ 10 మంది ఇటు 10 మంది అటు కూర్చోవచ్చు.
హ్మ్.
ఎదురుగా ఇంకొకరు, ఈయన ఇక్కడ కూర్చుంటాడు.
హ్మ్.
వెళ్ళిన తర్వాత నేను ఇటు కూర్చోను, ఇటువైపు రండి అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇటువైపు కూర్చున్నాను.
హుహు.
కూర్చున్న తర్వాత మన హరికృష్ణ వైఫ్ ఆమె వడ్డించింది.
హ్మ్. హుహు.
వడ్డిస్తుంటే నా వైపు వచ్చి ఈయనకు వడ్డించడానికి ఇటు వస్తే ఆపాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతిథులు ముందు.
హ్మ్.
నేనేమి మీ అతిథి సార్, నేను మీ అబ్బాయిని అన్నా.
హ్మ్.
అబ్బాయి అయినా అతిథే, నేను పిలిస్తే కదా వచ్చారు మీరు.
హ్మ్.
మాట్లాడారు. కూర్చున్నాను. సరే అని భోంచేసాము.
హ్మ్.
భోంచేసిన తర్వాత కింది దాకా వచ్చాడండి.
హ్మ్.
కింది దాకా వచ్చి ఎందుకు వచ్చాడో తెలియదు.
హ్మ్. అబ్బా!
అట్లా ఆయనతో చాలా చాలా సన్నిహితమైన
అనుబంధం.
ఇంకా కొన్ని పాటలు ఇంట్లో కూడా రాయించినవి ఉన్నాయి.
హ్మ్.
అప్పుడు నాకు జలుబు చేసి వెళ్ళానండి.
హ్మ్.
జలుబు చేసింది, గొంతు రాపిడింది.
హ్మ్. హ్మ్.
ఏం చేశారు మీరు, మీ గొంతు రాపిడి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఏం లేదు సార్, కూర్చోండి మీకు మందు ఇస్తాను అని ఇడ్లీలకు కారపొడి, స్పెషల్ కారపొడి ఆయన వాడతాడంట.
హ్మ్. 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 ఆ!
అది డబ్బాలు ఉన్నాయి, చూపించాడు నాకు, ఇది ఇవి డబ్బాలు నాకు వైద్యం, మందులు ఎక్కువ వాడను నేను, దీనికి ఇది, దీనికి ఇది, దీనికి ఇది అది వేసి దాని మీద నెయ్యి వేసి వేడివేడిగా ఉన్నప్పుడే తినేసేయండి, మనం పాట మొదలు పెట్టేలోగా మీకు యథాస్థితి వస్తుంది అన్నాడు.
ఓహో! ఆ! హ్మ్. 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 <laughs> ఆ!
అన్నట్టే అది కారం ఉంది కానీ ఇంకా అది తినేసాము.
హ్మ్. హ్మ్.
తిని తర్వాత టీ ఎక్కువ తాగుతాడు ఆయన, కాఫీలు టీ.
హ్మ్. ఓహో! ఆ! హ్మ్. తక్కువ. టీ ఎక్కువ తాగుతారు. ఆ!
సో టీ వేడి వేడి మసాలా టీ ఇవ్వండి, వారితో పాటు నేను తాగుతానని ఆయన మసాలా టీ,
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎదురు కూర్చున్నాను.
హ్మ్.
ఆ పల్లవి రాసాము కదా, చరణాలు మొదలు పెట్టండి, దాన్ని మనం అనుకున్నది ఏంటంటే ఇది 4 లైన్లు నేను నోట్ చేసుకుని ఇంక అప్పుడే రావడం మొదలెట్టేవాళ్ళు పబ్లిక్ ఆయన దగ్గరికి.
హ్మ్. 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 హుహు. ఆ!
నేను లేచి వెళ్ళి తర్వాత పూర్తి చేసేవాళ్ళు.
హ్మ్. ఓహ్!
అట్లా అంత సన్నిహితంగా ఉన్నాను కాబట్టి ఎప్పుడు పిలిచినా వచ్చాడు ఆయన,
అంత అంత సన్నిహిత అనుభవం. అబ్బా! అదే అదే. అంత అదృష్టం.
ఇంకెవరికి వెళ్ళలేదు.
హ్మ్. కానీ మీరు అదృష్టవంతులు. అటువంటి మహానుభావుని సాహచర్యంలో అనేక రోజులు.
అవును, మిగతా సంస్థల వాళ్ళంతా నా మీద ఏడ్చేవాళ్ళు.
హ్మ్. అంటే కొంతమందికి అనుబంధం అలా ఉంటుంది. అంటే కార్యక్రమాలు బట్టి, విలువలను బట్టి మనం అనే దృష్టిలో మీరు ఉన్నారు కాబట్టి ఆ కార్యక్రమం జరిగింది.
మనం చేసే కార్యక్రమాలు విలువలు బట్టి
చాలా సంతోషం సార్. మళ్ళీ ఇంకా అనేక కార్యక్రమాల ద్వారా కలుసుకుందాం.
అట్లా.